హలో,
నమస్తే అండి.
నమస్తే నమస్తే.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు కిరణ్ కుమార్ సార్, నాది రఘునాథపల్లి మండలం కిలాచాపురం గ్రామం.
చెప్పండి.
సార్ ఇప్పుడు ఈ డిబేట్ పెట్టింది కదా సార్, ఇవాళ ఫస్ట్ కేసీఆర్ సార్ది బర్త్డే కాబట్టి ఆయనకు విషయం సార్. నెక్స్ట్ వచ్చేసి మీకు thanks అన్న, ఈ తెలంగాణ ఇంత అదిలో కూడా మీరు బాగా మాట్లాడుతున్నారు, దాని గురించి మీకు thanks చెప్తామని.
Thank you అన్న.
నెక్స్ట్ వచ్చేసి అన్న, ఇది చాలా ఘోరంగా ఉందన్న పరిస్థితి. రెండు వేల అంత తెలంగాణ రాకముందుకు నేను ఆత్మగౌరవం గురించి చెప్తున్నా మాట.
చెప్పండి చెప్పండి.
ఎందుకనంటే నేను నాకు ఒక సొంతంగా అప్పుడు ఇసుక లారీ ఉండే, నేను ఒక ఇసుక లారీ ఓనర్ కమ్ డ్రైవర్ ఉండే. అప్పుడు కూకట్పల్లి అడ్డ మీద నేను లారీ పెట్టి నడిపించుకునేదన్న. ఒక నలుగురు ఆందోళనలు ఉంటే ఆడ నోరు తెరవలేని పరిస్థితి. ఆ రోజు నుండి ఇవాళ తెలంగాణ అసెంబ్లీలోనే నీకు తెలంగాణ ఎక్కడిదని మాట్లాడిన రోజు నుండి ఇవాళ తెలంగాణలో మన స్టేట్ లో మనం వచ్చి ఒక పది సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఈ అవలగుండ అంతా ఎవరెవరో కాంగ్రెస్ వాళ్ళు గెలిచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే మస్తు బాధ అనిపిస్తుంది అన్న. నేను మాట్లాడే ప్రత్యేకంగా ఆత్మగౌరవం గురించే. నెక్స్ట్ ఇది అయిపోయిందన్న. ఇక ఇప్పుడు గెలిచిరన్న వీళ్ళు హరీష్ రావు కానీ వీళ్ళందరూ మాట్లాడడానికి వాళ్ళు సమాధానం చెప్పలేక మైకులు కట్ చేసి నోటికి వచ్చినట్టు మాట్లాడు, అడగోలుగా తిట్టుడు. రాయగోపాల్ రెడ్డి ఇన్నకెళ్ళన్న రోడ్ మాట్లాడతాడు, వెంకటరెడ్డి మాట్లాడతాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ ఇక ఏమున్నా సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే చేసేది ఉంటే ఏదైనా ఉంటే సాఫ్గా చేయాలి, కానీ ప్రతిదానికి కౌంటర్ కేసీఆర్ ను తీసుకొచ్చి మాట్లాడడం మరి ఇంత అధ్వానం ఏందన్నా. మనం చేయాల్సిన పని ఒకటే, పార్లమెంట్ రా సీట్లు ఎక్కువ సీట్లు తెప్పిస్తే వీళ్ళు నోరు మూసుకుంటారు అన్న, అంతకు మించి అయితే వేరేది ఏం లేదు ఇక.
ఓకే అన్న, thank you.
Thanks అన్న.
అది తెలంగాణ ప్రజలలో ఏ విధంగా ఉంది, ఎట్లెట్లుంది అంటే వాళ్ళకి సంబంధించి పూర్తిగా కూడా ఎటువైపు చూసినా ఏ వైపు చూసినా కూడా ఒకటే బాధ. ఈరోజు ఆ కేసీఆర్ అనే వ్యక్తికి సంబంధించి ఇట్లా జరుగుతుందా లేదా?